నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణానికి చెందిన సూర్య పేపర్ సీనియర్ జర్నలిస్ట్ అయిన పి లక్ష్మీరాజ్ ఎడపల్లి మండలంలో సూర్య పేపర్ రిపోర్టర్ రెండు వేల పద్దెనిమిది సంవత్సరం నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు సూర్య పేపర్ దినపత్రిక విలేకరిగా పనిచేస్తున్నాను. గతంలో బోధన్లో ఉన్న విలేకరులకు ప్లాట్లు కేటాయించడం జరిగింది. అప్పుడు కూడా లక్ష్మీరాజ్ సూర్య పేపర్ రిపోర్టర్కి ప్లాట్ అలాట్మెంట్లో బోధన్లో కూడా అతనికి ఇవ్వలేదు. ఇప్పుడు ప్రస్తుతం కొంతమంది విలేకరుల పేర్లను ఎడపల్లి మండలంకి సంబంధించిన వారికి ప్లాట్లు కేటాయించడంలో వారి పేర్లు ఉన్న లిస్టులో ఇతని పేరు లేకపోవడం వలన మానసికంగా కుమిలిపోతున్నాడు. ఒక మోస్ట్ సీనియర్ జర్నలిస్ట్ అయిన లక్ష్మీరాజ్ సూర్య పేపర్ రిపోర్టర్ పేరు లిస్టులో లేకపోవడంతో నాకు తగిన న్యాయం చేయగలరని, నేను ఒక దళిత కుటుంబానికి చెందిన సీనియర్ జర్నలిస్ట్నని, నేను ప్రతిరోజు వార్తలు కొడుతూనే ఉంటాను. కొట్టిన వార్తలు నా దగ్గరున్నాయి. దయచేసి బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి నా యొక్క బాధను అర్థం చేసుకొని నాకు తగిన న్యాయం చేయగలరని మీకు రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాను. నేను బోధన్ పట్టణానికి చెందిన వ్యక్తిని. ఐదవ వార్డులో పాల్గొన్నారు.
నా పేరు పి లక్ష్మీరాజ్, దళిత జ దళిత సీనియర్ జర్నలిస్ట్ రిపోర్టర్. ఎడపల్లి మండలంలో రెండు వేల పద్దెనిమిది సూర్య దినపత్రికల నుండి పనిచేసి రెండు వేల ఇరవై నాలుగు వరకు అక్రిడేషన్ పొంది ఉన్నాను. అప్ టు డేట్ వరకు అక్రిడేషన్ కలిగి ఉన్నాను. అయితే నాకు ఈ మొత్తం నా యొక్క జీవితం ఈ ఈ పేపర్లోనే గడిచిపోయింది. నాకు ఏజ్ కూడా దాటిపోతున్నది. మరి ఒక దళితునటువంటి నేను ఈ యొక్క పేపర్లోనే ఏజ్ గడిచిపోతుంది. నాకు నాకు దయచేసి కలెక్ట్ బోధన్ ఎమ్మెల్యే గారు దీనిపైన చర్య తీసుకొని నాకు తగిన న్యాయం చేయగలరని విన్నవించుకుంటున్నాను. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని నాకు తగిన న్యాయం చేయగలరని విన్నవించుకుంటున్నాను. ప్రస్తుతం నేను ప్రజా శంఖారావం దినపత్రికలో పనిచేస్తున్నాను. అటువంటి క్లిప్స్ కూడా నా దగ్గర ఉన్నాయి. మొన్నటిదాకా నేను రాసినటువంటి వార్తలు క్లిప్స్ కూడా మీకు చూపిస్తాను. ప్లాట్లో నా పేరు రాసి, ఎందుకంటే నా దగ్గర జెన్యున్ ఉన్నది, కలెక్టర్ గారికి విరమిస్తే బోధన సబ్ కలెక్టర్ రాస్తారు. ఈరోజు సబ్ కలెక్టర్ గారికి నేను వినతిపత్రం ఇచ్చాను. దాన్ని పరిశీలించి తగిన న్యాయం చేస్తానని జిల్లా కలెక్టర్ చెప్పడం జరిగింది. అలాగే బోధన సబ్ కలెక్టర్ కూడా చెప్పడం జరిగింది. మరి ఇది నాకు వీటిపైన నీ ఒక ఒక నాకు ఒక గరీబైనటువంటి దళిత సీనియర్ జర్నలిస్టుని దృష్టిలో పెట్టుకొని తగిన న్యాయం చేయగలరని నేను కోరుకుంటున్నాను.